అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ trump కి ఒక షాక్ తగిలింది. అదేంటంటే గత కొన్ని వారాలుగా చిన్నపిల్లాడు చాక్లెట్ కోసం ఏడ్చినట్టు డొనాల్డ్ trump చేయని ప్రయత్నం అంటూ లేదు nobel శాంతి బహుమతి కోసం. ఎట్టకేలకు nobel peace prize మరొకరికి వెళ్ళిపోయింది. venezuela దేశానికి చెందినటువంటి పార్లమెంటు సభ్యురాలు maria corina machado అనేటువంటి పార్లమెంటు సభ్యురాలకి ఈ యొక్క nobel peace prize ని ప్రకటించడం జరిగింది. అయితే ఆమె డెమోక్రాట్ల హక్కుల కోసం, శాంతి కోసం చాలా కృషి చేశారని చెప్పి చాలా మంది చెబుతూ ఉన్నారు. ఆమె చేసినటువంటి కృషికి గాను nobel peace prize ను అనౌన్స్ చేసింది నార్వేజియన్ nobel committee. ఇప్పటికే డొనాల్డ్ trump తెగ ఏడుస్తున్నాడు. ఏమీ చేయనటువంటి బరాక్ ఒబామాకు nobel ప్రైజ్ ఇచ్చారు, బట్ నేను చాలా చేశాను, 7 యుద్ధాలు ఆపానని చెప్పి గత కొన్ని వారాలుగా మైక్ దొరికిన ప్రతిసారి ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. బట్ trump చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయింది. చివరికి ఆ nobel peace prize venezuela దేశానికి వెళ్ళిపోయింది. మరియా కొరీనాకు ఈ యొక్క nobel శాంతి బహుమతిని అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు trump ఏడుపు చూడాలి. జనరల్ గా trump కు ఒక అహంకారం ఉంటుంది. ఏంటంటే అమెరికా తలుచుకుంటే ఏదైనా చేయగలదు, అందులోకి డొనాల్డ్ trump రంగంలోకి దిగితే నేను ఏదైనా సాధించగలను అనేటువంటి ఒక అహంకార ధోరణి ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రైజ్ రాకపోవడంతో ఈ ఫ్రస్ట్రేషన్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తానికి చాలా మంది అనుకుంటున్నారు సోషల్ మీడియాలో trump కి తిక్క కుదిరిందని చెప్పి చాలా మంది భావిస్తూ ఉన్నారు. మొత్తానికి అతను చేసినటువంటి ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. nobel peace prize, nobel శాంతి బహుమతి venezuela దేశానికి వెళ్ళిపోయింది.